హాయ్ అండి, నమస్తే. ఇది pulusu annam అండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులకి మంచి రెసిపీ. దీని తయారీ విధానం, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా తాలింపు కొంచెం వేగుతున్నప్పుడే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకొని 3 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలాగా తాలింపు అంతా కొంచెం వేగిన తర్వాత 2 గ్లాసుల చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇలా పోసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని కొంచెం కలుపుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను అయితే వేసానండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఆ ఇంగువ వేసుకొని కొంచెం మరుగుతున్నప్పుడు 1 అవర్ నానబెట్టి పెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని ఈ మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. ఇలా పులుసులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్ వచ్చే వరకు రానివ్వాలి. ఇలా విజిల్ అన్నీ ఆగిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయాక మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది pulusu annam. తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఒక ప్లేట్ తీసుకొని pulusu annam సర్వ్ చేసుకోవచ్చు. ఇది చల్లారాక చాలా బాగుంటుంది. వేడి మీద కంటే చల్లారాక చాలా బాగుంటుంది. లంచ్ బాక్సులకు చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.